అమరావతి రాజధానిగా కొనసాగించాలంటూ తెదేపా విష్ణువర్ధన్ ఆర్డీఓ దాస్కి మెమోరాండం ఇచ్చారు. నెల్లూరు జిల్లా కావలిపట్నంలో నియోజకవర్గ ఇన్ఛార్జి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఏఎం బేకరీ మీదుగా ఆర్డీఓ కార్యాలయంలోకి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ దాస్కు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి అమరావతిని రాజధాని అని చెప్పిన జగన్ పీఠం ఎక్కగానే మాట మార్చి మడమ తిప్పి మూడు రాజధానులు తెర మీదకు తెచ్చింది మీరు కాదా అంటున్న పట్న టీడీపీ విష్ణువర్ధన్ రెడ్డి వర్గం ఆరోపించింది.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాలు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ రోజున ఒక ర్యాలీగా వచ్చి అమరావతిని రాజధానిని అమరావతిలో ఉంచాలి, మూడు రాజధానులు ఉండకూడదని ఒక మీకు వినతి పత్రం ఇచ్చడానికి వచ్చాం సార్.
చూడండి.
ఏదైనా వాగ్దానం చేసి అధికారంలో వచ్చిన తర్వాత ఆ వాగ్దానాన్ని అమలుపరచకపోతే ఆ నాయకుడు సచ్చిన శవంతో అన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజశేఖర రెడ్డి ముద్దు బిడ్డ, మడమ తిప్పను, మాట తప్పను అని చెప్పినటువంటి వ్యక్తి, అసెంబ్లీ సాక్షిగా నువ్వు ఆ రోజు అమరావతికి మద్దతు పలికి ఈ రోజు మూడు రాజధానులు అని చెప్పేసి నువ్వు మూడు పువ్వులు ఆరు కాయలు చేస్తానని నీ రాష్ట్రాన్ని నువ్వు రావణ కాష్టం చేశావని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు రైతులు 29,000 మంది అల్లాడిపోతుంటే ఆడబిడ్డలు నడి రోడ్డు మీద పడి గల్లీ కాడి నుంచి ఢిల్లీ దాకా మమ్మల్ని కాపాడండి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి, మా పరిస్థితి వినేవాళ్ళు లేరా అని చెప్పేసి ఢిల్లీ వరకు పోతే పట్టించుకున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని వాళ్ళ మీద దున్నపోతు మీద వర్షం పడినట్టుండే ఉంది. కానీ ఈ రోజు అమరావతి పరిస్థితిని పట్టించుకునే వాళ్ళు లేరు. మీరు ఒకటే డబ్బు మదం పట్టి, డబ్బు కోసం మీరు యావబట్టి ఈ మూడు రాజధానులు పెట్టి వైజాగ్ లో ఉన్నటువంటి భూముల్ని అమ్ముకోవడానికి విజయసాయి రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఆడుతున్నటువంటి నాటకం. ఆ రోజు మేము ఇక్కడ అమరావతిలో కొట్టుకుంటున్నాం, మేము ఇదే రాజధానిగా చెప్తాం, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ లోనే ఉంది ఇల్లు లేదని చెప్పేసి చెప్పినటువంటి ఆ రోజా గాని, ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ గాని, ఈ మున్సిపాలిటీ మినిస్టర్ గాని, ఈ అందరూ చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆ రోజు మాట ఇచ్చి మాట తప్పినటువంటి ఈ శవాలను మేము ఏ విధంగా వర్ణించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి ఒక అమరావతిలోనే ఉంది. ఒక అమరావతి మధ్య భాగము ఇటు నుంచి కుప్పం నుంచి వైజాగ్ వెళ్ళాలంటే ఎంత దూరం? వైజాగ్ వాళ్లకు ఇటు కర్నూలు కోర్టుకు రావాలంటే ఎంత దూరమో ఇవన్నీ ఆలోచించి ఆ రోజు మేధావి వర్గం మొత్తం ఈ రోజు అమరావతిలోనే ఉంటే రాజధాని బాగుంటది, మనం 33,000 ఎకరాలు తీసుకున్నాం, దీన్ని అభివృద్ధి చేసుకుని ప్రపంచంలో లేనటువంటి రాజధాని పెడతామని చెప్పి చెప్తే ఆ రోజు ఈ ప్రధానమంత్రి మట్టి నీళ్లు తీసుకొని వచ్చి అమరావతిని శంకుస్థాపన చేసినటువంటి బీజేపీ నాయకులు ఈ రోజు నిమ్మకు నీరెట్టినట్టు మీరు ఏమీ మాట్లాడకుండా మేము రాజధానికి మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారే కానీ ఏది మీరు రోడ్ల మీద వచ్చి మీరు ఎక్కడ పోరాటం చేస్తున్నారు, ఎక్కడ ప్రజల పక్షాన నిలబడుతున్నారు, ప్రజల యొక్క కష్ట సుఖాల్లో మీరు ఏడ పాలు పంచుకుంటున్నారు? మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ బతుకున్నంత కాలం నువ్వు అమరావతిని కనీసం ఒక ఇంచు కూడా కలపలేవడని చెప్పేసి తెలియజేస్తున్నావు. ఈ రోజుకి చచ్చిపోయినటువంటి శవాలను ఈ రోజు ఘోష తగులుతుంది నీకు, నీ పార్టీకి, నీ వ్యక్తులకి, నీ మంత్రులకి తగలకుండా పోదు. ఈ అమరావతిని ఈ రోజు ఆ యొక్క బుద్ధుడు ఆ రోజు పరిపాలించినటువంటి అమరావతిని నీ మంత్రి ఇక శ్మశానం అని చెప్పి చెప్తున్నాడు. ఒకటే చెప్తున్నాము, మీ రాబోయే కాలంలో మీ యొక్క పరిపాలన, మీ యొక్క పార్టీ ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క కన్నీళ్లలో కొట్టుకోబోద్దని చెప్పి తెలియజేసుకుంటూ.